హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సింపుల్ మేకప్ అనేది చూస్తాం మనం. సో నేను ఒక కొన్ని ప్రోడక్ట్స్ అయితే యూస్ చేస్తాను. అవి చాలా budget friendly and simple look, అంటే నేను డైలీ పర్పస్ యూస్ చేసే ప్రోడక్ట్స్ అనమాట అవి. సో ఫస్ట్కి అయితే మాయిశ్చరైజర్, నేను నివియా మాయిశ్చరైజర్ అయితే నివియా సాఫ్ట్ ఉంటుంది కదా, ఆ మాయిశ్చరైజర్ అయితే యూస్ చేస్తాను నేను. అండ్ అది బడ్జెట్ ఫ్రెండ్లీలో బడ్జెట్ అని కాదు, నా స్కిన్కి బాగా సెట్ అయింది. అండ్ ఇంకోటి కూడా వాడతాను నేను, అది ఇన్కమింగ్ బ్లాగ్స్లో అయితే మీకు చూపిస్తాను. అది కూడా చాలా బాగా సెట్ అయింది నాకు. ఈ టూ ప్రోడక్ట్స్ అంటే మాయిశ్చరైజర్లో ఈ టూ నాకు బాగా సెట్ అయింది, నివియా సాఫ్ట్ అయినా ఇంకోటి నేను నెక్స్ట్ ప్రోడక్ట్ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో నాలాగా మేకప్ అనేది ఎవరికైతే నచ్చదో ఈ ప్రోడక్ట్స్ యూస్ చేయడం వల్ల అసలు మేకప్ వేసినట్టు కూడా ఉండదు. అండ్ మేకప్ కూడా కాదులేండి, సింపుల్ డైలీ ప్రోడక్ట్స్ అని చెప్పొచ్చు కదా మనం. చాలా బాగా లుక్ ఉంటాయి. అండ్ నివియా సాఫ్ట్ అనేది చేతులకి కాళ్ళకి రాసుకున్న చాలా ఎఫిషియెంట్ అంటే ఎఫెక్ట్ అనేది చూపించింది. తర్వాత లిప్ బామ్కి అయితే నేను హిమాలయ వాడతాను, నార్మల్గా వాజ్లిన్ వాడతాను. ఈ రెండిట్లో రోజు వాడతాను నేను అది. ఇంకా కాటుకు వచ్చేసరికి trust me, Blue Heaven products అనేవి నాకు బాగా నచ్చుతాయి. అండ్ బడ్జెట్ రేంజ్లో కూడా ఉంటాయి అవి. కాటుక కానివ్వండి, లిప్స్టిక్, నేను ఇవి రెండు బ్లూ హెవెనే వాడతాను. లిప్స్టిక్ నేను ఎక్కువ వాడను, బట్ నేనైతే నా ఫేవరెట్ అయితే కాటుక నా ఫేవరెట్. అసలు నేను పడుకున్నా కాటుక పెట్టుకొని పడుకుంటానేమో. కాలేజ్లో చదువుకునేటప్పుడైతే నేను కాటుక ఫుల్గా యూస్ చేసేదాన్ని, ఇప్పుడు కొంచెం తగ్గింది. అండ్ నాకు కొంచెం డైలీ నెక్స్ట్ వచ్చేసరికి నేను కాటుక పెట్టిన తర్వాత పౌడర్ రాస్తాను. ఎందుకంటే కాటుక పక్కకి ఏమన్నా స్ప్రెడ్ అయిపోయినా కానీ ఇది మనం తుడిచేసిన తర్వాత పౌడర్ రాయటం వల్ల అది స్మజ్ అయిపోతుంది, అంటే కనిపించకుండా ఉంటుంది అనమాట. సో నేనైతే పాండ్స్ హ్యాండిల్ వాడతాను. కొంతమంది టాలిక్ వాడతారు పింక్ కలర్లో, బట్ నాకైతే నచ్చదు. ఈ పాండ్స్ హ్యాండిల్ చాలా బాగుంటుంది, స్కిన్లో కలిసిపోతుంది. అండ్ ఈవెన్ మనం రాసుకున్నప్పటికన్నా కొద్దిసేపటి అయిన తర్వాత చాలా న్యాచురల్ లుక్ వస్తుంది. అండ్ ఇంకోటి ఇది సన్ ప్రొటెక్ట్ కూడా, వేరే క్రీమ్ ఏం రాయని అవసరం లేదు. అంటే మనం బాగా ఎండకెళ్ళి చేసామంటే, ఎండకి వెళ్తున్నామంటే ఇది పనికిరాదు. జస్ట్ నార్మల్గా బయటకు వెళ్ళేసి వస్తున్నామంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇంకా నేను చెప్పాను కదా ఇందాక, బ్లూ హెవెన్ది lipstick and eye pencil, eye shadow కూడా నేను అదే వాడతాను. బట్ ఐ షాడో నేను పెద్దగా యూస్ చేయను, నేను ఎక్కువ మేకప్ వేసుకోను కాబట్టి ఎక్కువ యూస్ చేయను. ఎప్పుడైనా బాగా ఫంక్షన్స్కి వెళ్తున్నానంటే బాగా రెడీ అయ్యేటప్పుడు యూస్ చేస్తాను. బట్ ట్రస్ట్ మీ, బడ్జెట్లో రావాలి అంటే ఈ బ్లూ హెవెన్ ప్రోడక్ట్స్ అయితే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయి. అండ్ నాకైతే చాలా ఇష్టం బడ్జెట్ రేంజ్లో కావాలి అంటే ఇట్లాగా సింపుల్ లుక్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. అండ్ రాబోయే వ్లాగ్స్లో మీకు మేకప్ లేకుండా నో మేకప్ లుక్ అనేది ఇప్పుడు చాలా అవుతుంది కదా, సో అలాంటివి చేస్తాను. కొంచెం మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం మర్చిపోండి, లైక్ కొట్టండి, షేర్ అయితే చేయండి. Thank you for watching.